ఇమ్మానియేల్ చర్చ్ వారి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. దేవుడు ఇచ్చు వాగ్దానము మనకి కీర్తనల గ్రంథము 128:5 చూచినప్పుడు ఈ రీతిగా రాయబడి ఉన్నది. దేవుడు ఇచ్చిన మాట మనకు నెరవేర్చబడును గాక అని మనము నిశ్చయము ఆయన వైపు చూసేవారుగా ఉండాలి. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించెను. సియోనులో ఉండి ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నారు. ఆయన నమ్మదగిన దేవుడు, ఇచ్చిన మాటను నెరవేర్చే దేవుడై ఉన్నారు మన యేసుక్రీస్తు ప్రభులు వారు. యేసుక్రీస్తు ప్రభులు వారి వెంబడ మనము కన్నులెత్తి చూచినప్పుడు, ఆయన చెంత నిలవబడినప్పుడు మనకు ఆయన ఇచ్చిన వాగ్దానము ఏమిటంటే, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఆయన ఉన్నత దేవుడై ఉన్నారు గనక ఎక్కడి నుంచైనా ఆశీర్వదిస్తారు. ఆయన ఎక్కడి నుంచైనా మనలను నిలబెట్టే దేవుడై ఉన్నారు. పడిపోతున్న స్థితిలో ఉన్నావా ప్రియ సహోదరి సహోదరులారా? ఆయనను ఆశ్రయించి ఆయనకు హృదయాన్ని అప్పగించినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడై ఉన్నారు. ఆయన ఒక సియోను నుంచే కాదండి, ఎక్కడి నుంచైనా ఆశీర్వదించే దేవుడై ఉన్నారు మన యేసుక్రీస్తు ప్రభులు వారు. నమ్మదగిన దేవుడు, ఇచ్చిన మాటను నెరవేర్చే దేవుడు. మనము మన పాపాలను ఒప్పుకుని ఆయన చెంత నిలవబడినప్పుడు ఆయన మనల్ని నిత్యము హెచ్చించే దేవుడై ఉన్నారు. ఏ స్థితిలో తొట్టిల్లిపోతున్నావో ప్రియ సహోదరి సహోదరులారా, ఏ గతుల్లో పడిపోతున్నావో, ఏ స్థితిగతులు నిన్ను అపవాది క్రియకు అప్పగించినయో, ఈ ఒక ఉదయకాల సమయమున దేవుని రాజ్యమును ఎదుగువారుగా మనము.